ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం 118వ అధ్యాయము 26 వచనము. యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదముందును గాక. యెహోవా మందిరంలో నుండి మేము దీవించున్నాము. మనము ఎక్కడికి వెళ్ళాలి? దేవుని సన్నిధికి వెళ్ళాలి. యెహోవా పేరట వచ్చేవాడు ఆశీర్వాదముందును గాక. దేవుని బిడ్డలు యెహోవా సన్నిధిలో కనబడటం ద్వారా ఏం జరుగుతుంది? ఆశీర్వాదం పొందుకునే కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆయన మేళ్ళ వర్షంతో మనల్ని నింపుతాడు. యెహోవా మందిరంలో నుండి మేము దీవించున్నాము. ఎవరు దీవించేది యెహోవా మందిరంలో నుండి? దేవుని సేవకులు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు వారు దేవుని ఆత్మచేత నింపబడిన వారే దీవించేవారుగా ఉంటారు. కొంతమంది దీవించని పరిస్థితిలో ఉంటారు, అది వేరే సంగతి. కానీ దేవుని నమ్ముకున్న బిడ్డలను ఎప్పుడు ఏం చేయాలి? దీవించేవారుగా ఉండాలి. శుభమే తప్ప అశుభము పలకకూడదు. దేవుని గ్రంథంలో ఉంది, బైబిల్లో. ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఏం చేయాలి? శుభమే పలకాలి. అదే రీతిగా దేవుని బిడ్డల్ని వారు దేనికోసం వచ్చారు? ఆశీర్వాదం కోసం వచ్చారు. వారు ఆత్మీయంగా కావచ్చు, ఆత్మీయంగా వృద్ధి చెంది వారి యొక్క పరిస్థితులను చక్క చేసుకోవడానికి, వారి యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి వారు ఎంతో నమ్మకంతో దేవుని సన్నిధికి వస్తారు. కాబట్టి వారిని ఏం చేయాలి? దీవించాలి. కానీ శపించేవారుగా ఉండకూడదు. శపించేవారు వారుగా ఉంటే దేవుడు వారికి ఏం చేస్తాడు? వారిని ఆయన చూసుకుంటాడు వారిని. ఎప్పుడైనా సరే దేవుని యొక్క సేవకులుగా ఏం చేయాలి? ఆశీర్వాదము పలకాలి. ఆయన బిడ్డలైన వారిని ఆశీర్వదించేవారుగా ఉండాలి, శపించేవారుగా ఉండకూడదు. కొంతమంది అంటారు, మీరు ఇక్కడ కూర్చున్నారంటే ఇది ఎంతో కష్టమైన పని, ఎంతోమంది శ్రమ చేసి ఊడ్చి శుభ్రంగా చాపలేస్తే మీరు వచ్చి అఫీషియల్గా కూర్చున్నారని చెప్తారు కొంతమంది. అది దేవుడు ఎవరికి ప్రేరేపణిస్తే వారు చేసేవారుగా ఉంటారు. దాని కూర్చునే వారిని కూడా వచ్చి కూర్చున్నారు అంటే మరి దేవుని సన్నిధికి రమ్మనా మానేమనా? మానేమని అర్థం. అలాగా వారు తెలిసి తెలియగా ఎంతోమంది ఏదో మాట్లాడుతూ ఉంటారు. దానికి దేవుడే ఆయన చూసుకుంటాడు. అయితే యెహోవా పేరట వచ్చేవాడు ఆశీర్వాదం ముందునుగాక. దేవుని పేరట దేవుని సన్నిధిలోకి వెళ్ళినప్పుడు ఆశీర్వాదాలు వస్తాయి, మన యొక్క సమస్యలు తొలగిపోతాయి. యెహోవా మందిరంలో నుండి మేము దీవించుచున్నాము. ఎవరు దీవిస్తున్నారు? దేవుని సేవకులు దీవించేవారుగా ఉంటారు. ఆ దీవెనలు పొందుకొని మనం వారం వెంబడి వారం సుఖంగా సౌఖ్యంగా ఆయన కృపను బట్టి మనం సాగిపోయే వారంగా ఉంటాము. ఎప్పుడైనా సరే దేవుని బిడ్డల్ని దీవించే వారంగా ఉండాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీ సన్నిధికి వెలుడు ద్వారా ఆశీర్వాదాలు కలుగుతాయని నువ్వు మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు ప్రభా. ఎప్పుడైతే నీ సన్నిధికి వెళ్తామో తండ్రి, దీవింపబడి ఆశీర్వాదాలు పొందుకొని ప్రభా నాయన, నేను నిత్యము ప్రభ సంతోషంగా ప్రభా స్తుతించుకునే భాగ్యాన్ని వాక్యం వింటున్న మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. తండ్రి, వారం వెంబడి వారం నీ సన్నిధిలో కనబడలాగిన సహాయం చేయండి ప్రభా. ఎక్కడిద్దరు ముగ్గురుగా కూడి తండ్రి నిన్ను స్తుతిస్తారో వారి మధ్య ఉండే దేవుడుగా ఉన్నావయ్యా తండ్రి. తండ్రి నాయన, నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. మా కుటుంబం అంతా తండ్రి నాయన అదృశ్యమైన తండ్రి నీ నామాన్ని స్మరించుకుంటూ ప్రభా నాయన నీ ముఖ దర్శనం చేసుకునే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. కృపగల దేవ, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించండి ప్రభా. ప్రతి కుటుంబంలోని పసిబిడ్డలు మొదలుకొని చదువుకునే యవనుల్ని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో తండ్రి. వారి యొక్క సమస్యలు, వారి యొక్క తండ్రి నాయన వారికి కావాల్సిన అవసరతలు అన్నీ తీర్చండి ప్రభా. తండ్రి, ఒకవేళ ప్రభా వారు చదువుతూ మర్చిపోతున్నారా, అదొక సమస్యగా ఉంటుందా, వారికి జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. ప్రతి విషయంలో బిడ్డల్ని కాచి కాపాడండి ప్రభా. వారు రాకపోకల్లో తోడుగా ఉండండి అయ్యా. చదువును ఆశీర్వదించండి, దీవించండి అయ్యా. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా. కృపగల దేవా, మా కుటుంబ సభ్యులందరినీ ప్రభా నాయన ఆత్మీయంగా వృద్ధిపరచండి ప్రభా. నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.